సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతామయూఖైరామిశ్యామయే విభావయే భవానీం. అతిమధురచాపాస్తామగమితామోఘబాణ సౌభాగ్యాం అరుణామతిచేతరుణామభినవకుల సుందరీం వందే వందే లక్ష్మీం పరశివమయీం శుద్ధజాంపూర్ణగాభాం తేజోరూపాం కనకవసనాం సర్వభూతోజ్వలాంగీం బీజాపురం కనకకలశమేవ పద్మం దధానాం ఆద్యాం షష్ఠీం సకలజననీం సర్వమాంగళ్యయుక్తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే నారాయణీ నమోస్తుతే. అభిప్రకన్యాగయే శ్రియా మా పరిపాలయ. సర్వశ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. ఇది మంగళ నీరాజనానంద దీపం దర్శయామి. నమస్కరోమి. గణానాం త్వా గణపతిముహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణా.
అధిపతయే నమః. హరి ఓం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రవతు మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవతాభ్యో ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయం ధీరయేత్. ఈ సంవత్సరం పేరు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగము. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యత. పంచాంగం వింటే ఏం వస్తుందయా అంటే కళ్యాణ గుణావహం శుభమైనటువంటి పనులైతవి, శత్రు రిపుహరం శత్రు బాధలు తొలగిపోతవి, దుస్వప్న దోషాపహం దుస్వప్నాలన్నీ సుస్వప్నాలుగా మారిపోతవి, గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గంగా స్నానం చేసినంత పుణ్యం వస్తుంది, గోదాన తుల్యం నృణాం ఆవును దానమిచ్చినటువంటి పుణ్యం వస్తుంది, ఆయుర్వృద్ధిదముత్తమం ఆయుస్సును పెంచి ఆరోగ్యాన్ని కాపాడుతుంది, శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మ సుసాధనం కర్మలనన్నింటినీ తొలగించి సుసాధనంగా సముచితం ఉత్తమమైనటువంటిది ఈ పంచాంగమాకర్ణ్యత. పంచాంగం వింటే ఇటువంటి పుణ్య ఫలాలు వస్తాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరమునందు.
రవికి అంటే సూర్యునికి రాజ్య, సేవ, అర్ఘ్య, మేఘాధిపత్యములు, చంద్రునకు మంత్రిత్వము, బృహస్పతికి సస్యాధిపత్యము, కుజునకు ధాన్యాధిపత్యము, శనికి రసాధిపత్యము, బుధునకు సింహాధిపత్యము, యమునకు పశుపాల స్థాన రక్షణత్వములు. లగ్న ద్వితీయమందు కేతువు, అష్టమ స్థానమందు రవి, చంద్ర, బుధ, శని, రాహువులు, దశమ కేంద్రమున బృహస్పతి, లాభస్థానమందు కుజస్థితి. జగల్లగ్నాపేక్షచే లగ్న కేంద్రమున రవి, బుధ, శుక్ర, శని, రాహువులు, ద్వితీయమందు రవి, తృతీయ స్థానమందు బృహస్పతి, పంచమ స్థానమందు బుధుడు, సప్తమ కేంద్రమున కేతువు, అష్టమ స్థానమున చంద్రస్థితి మొదలగు శుభాశుభ యోగములచే భారతదేశ విదేశీ వ్యవహారాలు, విదేశీ సంబంధాలకు ప్రపంచ ఖ్యాతి, వ్యవసాయ పారిశ్రామిక ఉత్పత్తులు పెరుగుట, ఎగుమతులకు ప్రోత్సాహాలు, విదేశీ పెట్టుబడులను ఆకర్షించుట, బొగ్గు ఉత్పత్తి రంగము, బయోటెక్నాలజీ, పునరుత్పాదక శక్తి రంగము, విమాన రంగంలో అభివృద్ధి, స్టాక్ మార్కెట్లో పురోగతి, ఉద్యోగావకాశాలు మెరుగుపరచుట, విద్యారంగ సమగ్రాభివృద్ధికి విస్తృత స్థాయి విస్తృత స్థాయి చర్యలు, భారతీయ విశ్వవిద్యాలయాలలో ప్రదేశాలకు విదేశీ విద్యార్థుల ఆసక్తి పెరుగుట, వెనుకబడిన ప్రాంతాలలో నూతన విశ్వవిద్యాలయాలు, వైద్యాలయాల ఏర్పాటుకు ప్రభుత్వ శ్రద్ధ, భారతీయ కవులు, రచయితలు, కళాకారులకు ప్రపంచ ఖ్యాతి, పార్లమెంటులో చర్చలు నిర్మాణాత్మకంగా సాగుట, దేశవ్యాప్తంగా చర్చనీయమైన కొన్ని చట్టాలు అమల్లోకి వచ్చుట, వృత్తిపరమైన విద్యలు, దేవాలయములు, ఆధ్యాత్మిక రంగమునకు ప్రభుత్వ తోడ్పాటు, తెలంగాణలో నిత్యావసర వస్తువులు ధరలు నియంత్రించుటకై ప్రభుత్వ యత్నములు, మహిళా శిశు సంక్షేమంపై ప్రభుత్వం నూతన పథకాలు ప్రవేశపెట్టే యోచన, ప్రజారోగ్యంపై ప్రభుత్వ శ్రద్ధ, రియల్ ఎస్టేట్ రంగం కొరత పురో పురోగతి సాధించుట, ఆర్థిక స్థితి మెరుగుపడుట, ప్రభుత్వ నేతల మధ్య కొరత సమన్వయం లోపించుట, పొరుగు రాష్ట్రాలతో కొన్ని వివాదాలు ఏర్పడినను సామరస్యంగా పరిష్కరించుకొనుట, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు బ్యాంకింగ్ రంగ సహకారం లోపించుట, దేశవ్యాప్తంగా శ్రామిక వర్గంతో పాటు పారిశ్రామిక రంగంపై ప్రభావం చూపుట, కొన్ని పా ప్రముఖ పారిశ్రామిక వ్యాపార సంస్థలకు అరిష్టము, ఉగ్రవాద ప్రాబల్యంచే ఒకరిద్దరు ప్రముఖ నేతలకు అరిష్టము, పరిశోధనా సంస్థలు. కార్తీ ఫలములు.
మృగశిర కార్తీ తేదీ ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వల్ప వృష్టి. ఆర్ద్ర పునర్వసు కార్తీలలో ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు సామాన్య వృష్టి. పుష్యమి కార్తీలో ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు మధ్యయోన్నత వర్షములు. ఆశ్లేష, మఘ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని కార్తీల్లో సువృష్టి. హస్తాకార్తిలో సామాన్య వృష్టి. చిత్తా స్వాతి కార్తీల్లో స్వల్ప వృష్టి. విశాఖ కార్తీల్లో ప్రతికూల వర్షములచే సస్యహాని కలగవచ్చును. విరాడక పరిమిత వర్షము, త్రి త్రిరాడిక పరిమిత వాయువు కలిగి సస్యములు త్రిపాధికముగా ఫలించవచ్చును. దుర్భిక్ష నివారణకై లోకక్షేమ శుభములు కలగవచ్చును. రెండు ద్విరాడిక పరిమిత వర్షము, రెండు తూముల వర్షము, మూడు తూముల గాలి కల్ కలిగి సస్యములు త్రిపాదధికంగా ఫలించవచ్చును. ఏడు విషయంలో పంట. ఆశ్లేష కార్తీ నుంచి ఆశ్లేష కార్తీ వరకు మంచి వర్షాలు. రాజు సూర్యుడు, రాజవాహనము గజము, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, పూర్వ సస్యాధిపతి గురువు, సస్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, అశ్వాధిపతి చంద్రుడు, రత్నాధిపతి అజాధిప, రాజు రవిబలం, అన్యోన్య
బంద్ చేయమంటున్నా.
రాజా వాహన గజబలం, మంత్రి చంద్రబలము. విశ్వాసనామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారము ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున చంద్రగ్రహణం,
భాద్రపద మాసం.
భాద్రపద మాసం పౌర్ణమి. తర్వాత విశ్వాసనామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి అంటే మార్చిల, మళ్ళా మళ్ళా మార్చిల పౌర్ణానికి రెండు చంద్రగ్రహణాలే. ఒకటి శతభిష పూర్వ ఏది భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు అయ్యేటిది కుంభరాశి వాళ్ళు. శతభిష పూర్వభద్ర నక్షత్ర జాతకులు, కుంభరాశి జాతకులు గ్రహణము చూడకుండా మంచిది. తర్వాత సింహరాశి వాళ్ళు ఏది పాల్గొన శుద్ధ మార్చుల అయ్యే పౌర్ణమి దానికి సింహరాశి వాళ్ళు చూడకూడదు.
కందాయములు. మేషరాశికి రెండు వాళ్ళ ఆదాయము, పద్నాలుగు వాళ్ళ వ్యయము. చుట్టయ్య, చంద్రయ్య, చొక్కయ్య, లక్ష్మయ్య, లింగయ్య, అంజయ్య ఆ అక్షరం వాళ్ళకు అందరికి మేషరాశి. మేషరాశి వాళ్ళకు రెండు వాళ్ళ ఆదాయం, పద్నాలుగు వాళ్ళ వ్యయము, ఐదు పాళ్ళ పూజ్యము, ఏడు పాళ్ళ అవమానము మేషరాశి వాళ్ళది. వృషభ రాశి వాళ్ళకు పదకొండు వాళ్ళ ఆదాయము, ఐదు వాళ్ళ వ్యయము, ఒక పాలు పూజ్యము, మూడు మూడు పాళ్ళ అవమానము. మిథున రాశి పద్నాలుగు వాళ్ళ ఆదాయము, రెండు వాళ్ళ వ్యయము, నాలుగు వాళ్ళ పూజ్యము, మూడు పాళ్ళు అవమానము. కర్కాటక రాశి వాళ్ళకు ఎనిమిది వాళ్ళ పూజ్యము, రెండు పాళ్ళు అవమానం, ఎనిమిది వాళ్ళ ఆదాయము, రెండు వాళ్ళ వ్యయము, ఏడు వాళ్ళ పూజ్యము, మూడు వాళ్ళ అవమానము. సింహరాశి వాళ్ళకు పదకొండు వాళ్ళ ఆదాయం, పదకొండు వాళ్ళ ఖర్చు. కన్యారాశి వాళ్ళకు పద్నాలుగు వాళ్ళ ఆదాయము, రెండు వాళ్ళ వ్యయము. తులారాశి వాళ్ళకు పదకొండు వాళ్ళ ఆదాయము, ఐదు వాళ్ళ వ్యయము. వృశ్చిక రాశి వాళ్ళకు రెండు వాళ్ళ ఆదాయము, పద్నాలుగు వాళ్ళ వ్యయము. ధనుసు రాశి వాళ్ళకు ఐదు వాళ్ళ పూజ్యము, ఐదు వాళ్ళ అవమానము. మకర రాశి వాళ్ళకు ఎనిమిది వాళ్ళ ఆదాయము, పద్నాలుగు వాళ్ళ వ్యయము. కుంభరాశి వాళ్ళకు ఎనిమిది వాళ్ళ ఆదాయము, పద్నాలుగు వాళ్ళ వ్యయము. మీనరాశి వాళ్ళకు ఐదు వాళ్ళ ఆదాయము, ఐదు వాళ్ళ వ్యయము. వర్షము పదిహేడు వాళ్ళు, ధాన్యం పదకొండు వాళ్ళు, శీతం ఐదు వాళ్ళు, తృణం పదమూడు వాళ్ళు, ఉష్ణం పదిహేడు వాళ్ళు, మారుతం పదమూడు వాళ్ళు, ప్రజావృద్ధి పదిహేను వాళ్ళు, తన్నాశాహ పదిహేను వాళ్ళు, రాజనిగ్రహం పదకొండు వాళ్ళు, ఉగ్రం ఐదు పాళ్ళు, పుణ్యం ఐదు పాళ్ళు, పాపం ఐదు పాళ్ళు, వ్యాధి పదిహేను పాళ్ళు, ఉపశమనం పదిహేను పాళ్ళు, ఆచారం ఐదు పాళ్ళు, అనాచారం ఐదు పాళ్ళు, జననం మూడు పాళ్ళు, మరణం మూడు పాళ్ళు, దేశోప్లవము తొమ్మిది పాళ్ళు, దేశ సువృద్ధి ఏడు పాళ్ళు, చోర భయం పదిహేడు పాళ్ళు, తన్నాశాహ ఏడు పాళ్ళు. దొంగలు ఎక్కుంటారు. ఎర్ర ఎర్ర ధాన్యం ఎక్కువ వండుతుంది. ఎర్ర ధాన్యం, కందులు, మక్కలు, కందులు, మిర్చి.
కందులు,
చంద్రుడు మంత్రి కాబట్టి వాటి వరదానాన్ని కూడా మంచిది. ఇక కార్తీలు చెప్తారు.
ఓకే, అవి ఉన్నాయి కానీ లొల్లి పెట్టకు.
అశ్విని కార్తీ చైత్ర బహుళ ప్రతిపద ఆదివారము తేదీ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున తెల్లారిగట్ల ఐదు ముప్పై ఒక్క నిమిషములకు అశ్విని కార్తీ ప్రవేశము. ప్రవేశ సమయమునకు స్వాతి నక్షత్రము, మీన లగ్నము, పూర్ణ జలరాశి, వాయుమండలము, వడగండ్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో, ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండులో మేఘగర్జనలు, ఒక చోట అచ్చటచ్చడ వడగండ్ల సూచన. ఇరవై నాలుగు ఇరవై ఐదు దేశభేదమున వడగండ్లు. సరాసరిగా ఈ కార్తెలో వేడిగాలులు ఉంటూ దేశభేదమున వడగండ్లు ప- పడును. భరణి కార్తీ ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున రాత్రి గంటలు తొమ్మిది నలభై ఏడు నిమిషములకు రవి నిర్ణయన భరణి కార్తీ ప్రవేశము. గార్ధబ వాహనం గాడిద వాహనము. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తీర ప్రాంతములలో తుఫాన్ సూచన. ఇరవై ఆరు మేఘగర్జనలు. ఒకటి రెండు మూడు తేదీలలో ఎండ వేడి అధికము. నాలుగు ఐదు మేఘగర్జనలు. ఆరు వాతావరణంలో మార్పు. ఏవి వడగండ్ల రాళ్ళ వర్షాలు ఉన్నాయి. భరణి ఐదో నెలల నాలుగో నెలల మధ్యాహ్నం నుంచి ఇరవై తర్వాత. ఇక రాశులల్లా మేషరాశి, వృషభ రాశి మంచిగున్న రాశులు చెప్తున్నా. వస్త్ర మేషరాశి వాళ్ళది గురువు వత్సరాశి నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు రెండులో ఉండుటచే ధనలాభము, మనస్సౌఖ్యము, కీర్తి, సత్ప్రవర్తనము, కార్యము కలగవచ్చును. వత్సరాంతంలో ఉండుటచే మిత్ర వియోగం, జీవన భంగము, శ్రమ, బంధు విరోధం, శరీర బాధ కలగవచ్చును. తేజో వాహనం వాహన మూలక బాధలు, స్థాన చలనం కలగవచ్చును. వత్సరాంతంలో ఐదులో ఉండుటచే పుత్రమైనను పుత్రుల వలన, అధికారుల వలన కార్య నిలంబము, ధన నష్టము, విచారము, సోమరితనం కలగవచ్చును. మేషరాశి మీడియము, వృషభ రాశి బాగున్నది, వృషభ రాశి వాళ్ళకు బాగున్నది. మేషరాశి మీడియము, మిథున రాశి బాగానే ఉంటుంది. కర్కాటకం మంచిగానే ఉన్నది. సింహరాశి మీడియం, మళ్ళా కన్యారాశి కూడా మీడియమే. తులారాశికి చాలా బాగా వచ్చింది ఈసారి. తర్వాత వృశ్చికము కొంచెం తక్కువ.
ధనుసు రాశికి బాగానే ఉంది, మకరం బాగానే ఉంది, కుంభం మీనానికి బాగాలేదు,
కన్యా
కన్య బాగానే ఉంది. దైవారాధన చేసుకుంటేనే అన్నీ అదవుతుంటాయి. అందుకే ఈ సంవత్సరం పాపం ఐదు వాళ్ళే, పుణ్యం ఐదు వాళ్ళే ఉన్నది, భక్తి ఐదు వాళ్ళే,
ముక్తి అయ్యేవారు.
అది ఐదు వాళ్ళు. వర్షాలు ఆస్లేరు నుంచి కాలం మంచిగానే ఉన్నది, పడ్డ దిక్కు విపరీతమైన వర్షాలు ఉన్నాయి. అసలే గదే ఇక ఎప్పుడైనా అప్పుడే అవుతుంది మనకు. అసలేరు మగ పుబ్బ
September, August ending, September, August September పడుతుంది.
ఎప్పుడైనా అప్పుడే అవుతుంది. కాదు ఆవు నారన్న, అప్పుడు కాక మొదలైన నీళ్లు అప్పటికుంటాయా నీకు? మళ్ళీ ఎప్పటి వాళ్ళు ఇబ్బంది అయినా అప్పుడైతేనే మనకు నయం. తర్వాత గాడిద మొదటి కార్తీ లెక్క పెట్టద్దు రేవతి నుంచి అని, తర్వాత అన్నీ నెమలి, నెమలి వచ్చింది, గాడిద, కప్ప, ఇక ఒక్కొక్కటి వేరు వేరు ఉంటాయి. ఎలక ఒకటి ఉంటుంది, అది ఉంటుంది, కానీ ఎక్కువ వచ్చినాయి మాత్రం నెమలి వారం ఎక్కువ వచ్చింది. ఆదివారాలు కార్తులు అన్నీ ఆదివారాలే ఈసారి,
ఓకే.
కార్తులు అన్నీ ఆదివారాలే వచ్చినాయి.
పండుగల ఆదివారాలే, కార్తీల ఆదివారాలే,
రాజు కూడా ఆదివారమే కాబట్టి, సూర్యుడే కాబట్టి కార్తులు ఆదివారమే వచ్చినాయి, అన్నీ ఆదివారాలు.
బలువారాలు అన్నీ పోతున్నాయని కొంతమంది ఏడుస్తున్నారు.
నమో అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహువే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటిధారిణే నమః. ఓం వనమాలి గదాశాగ్ని శంఖే చక్రే చ నందకే శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే శివ హరే శివ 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 హరే హరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరాననే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నేతా ప్రణతాస్మృతాం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. న్యాయేన మార్గేణ మహిమేషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.